సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విప్లవం నడుస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడంతో చాలామంది కూడా ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగాల కోసం వెతికేవాళ్ళు కావచ్చు, ఒక భయం అనే ఆందోళన అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఒక పనిని వంద మంది వంద గంటల్లో చేసే పని ఈ ఏఐ వచ్చిన తర్వాత ఒక గంటలో చేసేస్తుంది, మా ఉద్యోగాలు పోతాయని ఉద్యోగుల్లో ఆందోళన. లేదు నిరుద్యోగులైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి పోటీ పడి దాన్ని నేర్చుకుని ఏ విధంగా మన ఉద్యోగాలు నిలదొక్కుకోవాలి, ఇది కూడా ఒక పెద్ద సవాల్తో కూడుకున్న పని. సో మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా అసలు ఏఐ ఏమేం చేస్తుంది, ఏఐ వల్ల భవిష్యత్తు ఏ విధంగా మారబోతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ప్రముఖ టెక్ ఎక్స్పర్ట్ Rohith Nama నాతో పాటు స్టూడియోలో ఉన్నారు, మాట్లాడదాం. Rohith Nama నమస్తే.
నమస్కారం.
Rohith Nama, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చాలామందిలో చాలా భయాలు ఉన్నాయి. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఉద్యోగాల విషయంలో నిజంగా అలాంటి పరిస్థితి ఉంటుందంటారా?
యా, సో ఇప్పుడు నా జాబ్ గురించి తీసుకుందామండి. ఒకప్పుడు కొన్ని టాస్కులు చేయాలంటే కొంచెం కష్టం ఉండేది. అంటే మొత్తం ఒక సర్చింగ్ ప్రాసెస్ కానీ అండర్స్టాండింగ్ ప్రాసెస్ కానీ ఇవన్నీ కొంచెం టైం పట్టేది. ఈరోజు అదే టాస్క్ నేను చాలా ఎఫిషియెంట్గా చేయగలుగుతున్నాను. ఎందుకంటే మన ఏఐ వచ్చి నాకు హెల్ప్ చేస్తుంది కాబట్టి. సో కొన్నిసార్లు గంటలో చేసేది you know నిమిషాల్లో అయిపోవచ్చు, రోజు చేసేది వారంలో చేసేది కొన్ని గంటల్లో అయిపోవచ్చు. సో ప్రొడక్టివిటీ అనేది చాలా పెరిగింది. అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లోనే కాదు, మొత్తం అన్ని విషయాల్లో ప్రొడక్టివిటీ చాలా పెరిగింది. సో ప్రొడక్టివిటీ పెరిగితే ఏమైందంటే మీరు అన్నట్టు చాలా ఎఫిషియెంట్గా వర్క్ తొందరగా అవుతుంది. సో తొందరగా అయినప్పుడు కంపెనీస్ ఏం ఆలోచిస్తాయి, ఇన్ని జాబ్స్ మనకి తొందరగా అవుతుంది కదా, ఇప్పుడు ఎందుకు స సగం పని చేసేస్తుంది, మ్యాన్ పవర్ని తీసేద్దామని చెప్పి ఆలోచిస్తాయి.
సగం పని టెక్నాలజీ చేసేస్తుంది కదా, మ్యాన్ పవర్ని తీసేద్దామని. ఎస్,
అదొక్క రీజనే. ఇప్పుడు ఏఐ చాలా విధాలుగా హెల్ప్ అవుతుంది అన్ని విషయాల్లో మనకి. కాకపోతే కంపెనీస్ ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నాయంటే, ఇప్పుడు companies billions of dollars money spend చేస్తున్నాయి. వర్కౌట్ అవుద్దో రాదో అవుద్దో కాదో అన్న టెక్నాలజీ కూడా ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ మొత్తం మార్చేస్తుందని కాదు, మోస్ట్లీ మార్చే ఛాన్స్ ఉంది. సో అలా అని చెప్పి company companies billions of dollars ఎందుకు స్పెండ్ చేస్తున్నాయంటే, సో ఇది ఎంత వర్కౌట్ అయినా కాకపోయినా ప్రొడక్టివిటీ పెరుగుతుంది. సో ప్రొడక్టివిటీ పెరిగితే నాకు ఆల్రెడీ నా బడ్జెట్ తగ్గుతుంది అండ్ వేరే కంపెనీస్ బడ్జెట్ కూడా తగ్గుతుంది. సో మన టూల్స్ వాడతారని చెప్పి సో వాళ్ళు ఓన్లీ ప్రొడక్టివిటీ మీదే బెట్ చేసి, అంటే ఉద్యోగాలు పోవడం అనేది దాని మీద బెట్ చేసి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు అనమాట.
ఓకే,
సో ఉద్యోగాలు పోవడం అనేది చాలా వరకు జరుగుతుంది. కాకపోతే దీన్ని మనం అనుకున్నట్టు దీన్ని నెగిటివ్ ఆస్పెక్ట్లో చూడకూడదు. ఎలాంటి ఉద్యోగాలు పోతాయి అనేది కూడా మనం చూసుకోవాలి. సో మనం ఏదైతే ఒకటే టాస్క్ని మళ్ళీ మళ్ళీ చేస్తామో, రిపీటెడ్గా చేస్తామో ఆర్ లేకపోతే ఎక్కువ నాలెడ్జ్ లేని టాస్క్స్ కానీ, ఓకే మన ఎందుకంటే మన ఇండియాలో ఆర్ పర్టికులర్ మన తెలంగాణలో కూడా మొత్తం సర్వీస్ బేస్డ్ జాబ్స్ అండి చాలా వరకు, రైట్? ఇన్నోవేషన్ జాబ్స్ తక్కువనే. సో సపోర్ట్ డెస్క్లు కానీ కాల్ సెంటర్స్ కానీ అవి కానీ ఇవి కానీ ఏంటంటే మన దగ్గర చాలా ఉన్నాయి. సో ఇలాంటి వాటిని ఏఐతో రిప్లేస్ చేయడం అనేది చాలా ఈజీ. సో మొత్తం జాబ్లు పోతే లేదని పక్కన పెడితే మన ఇండియాకి ప్లస్ తెలంగాణకి చాలా ఇంపాక్ట్ ఉంటుంది.
ఓకే.
అది ఒక అది ఒక ఆస్పెక్ట్ ఆఫ్ it. So దీన్ని ఇంకొకటి ఏంటంటే ఎవరికైతే టా నాలెడ్జ్ ఎక్కువ ఉందో, బిజినెస్ నాలెడ్జ్ కానీ టెక్నాలజీ నాలెడ్జ్ కానీ ఎక్కువ ఉందో వాళ్ళు ఎప్పుడైనా బాగానే ఉంటారు. ఇది కాకపోతే ఇంకొక విధంగా వాళ్ళకి వర్క్ అనేది వస్తూనే ఉంటుంది. సో మనం కూడా ఏంటంటే నాలెడ్జ్ పెంచుకునే దాని మీద ఆ నాలెడ్జ్ వల్ల ఉండే జాబ్స్ అనేది మనం ఫోకస్ చేయాలి, అదొక ఆస్పెక్ట్.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకప్పుడు మొత్తం ఎడ్ల బండ్లు కానీ గుర్రాలు కానీ మొత్తం అవే ఉన్నాయండి. దాని తర్వాత కార్లు వచ్చాయి, బైక్స్ వచ్చాయి వచ్చాయి. సో మరి అప్పుడు ఒకప్పుడు అది మొత్తం ట్రాన్స్పోర్టేషన్ అది అయినప్పుడు ఇది వచ్చినప్పుడు వాళ్ళ ఉద్యోగాలు పోయాయి ఒక ఒక ఆస్పెక్ట్లో మనం చూస్తే. బట్ వేరే ఉద్యోగాలు వచ్చాయి అండ్ చాలా ఉద్యోగాలు వచ్చాయి యాక్చువల్లీ దానివల్ల. సో సిమిలర్లీ ఇండస్ట్రీ రెవల్యూషన్ కూడా ఏంటంటే ఒకప్పుడు మనం నూనె తీసే విధానం కానీ ఏ ఏదైనా కానీ చాలా మాన్యువల్గా జరిగేది,
అంటే ఏఐ గురించి దానికి అవగాహన పెంచుకుని దానికి మోల్డ్ చేసుకుంటే ఇంకా ఎస్ ఎస్
ఇంకా ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఇంకొక విధంగా ఎలా చూడాలంటే మనం ఇప్పటివరకు సాల్వ్ చేయలేని ప్రాబ్లమ్స్, ఇప్పుడు వ్యవసాయంలో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ కేర్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ చాలా ప్రాబ్లమ్స్ ఇంకా సాల్వ్ అవ్వలేదు. సో అలాంటి
సో ప్రతి ఒక్క రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేస్తుంది.
వస్తుంది, వచ్చి ఇంకా ఎక్కువ హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు హెల్త్ కేర్ డిసీజ్ ఉన్నాయి, సో వీటిని కొత్తగా ఎలా కనిపెట్టాలి, ఇప్పటి వరకు సాల్వ్ చేయలేని విధంగా మనకి అది హెల్ప్ చేస్తుంది మనం సాల్వ్ చేయడానికి. సో ఏంటంటే దానిలో ఇప్పుడు ఎక్కువ జాబ్స్ వస్తున్నాయి కదా, అంటే ఒక విషయం కనిపెడుతుంటే సో అది బాగా డెవలప్ అవుతుంటే అందులో జాబ్స్ వస్తున్నట్టే కదా.
ఓకే.
మన దగ్గర వ్యవసాయం ఉందండి, ఇప్పుడు అందులోనే వంద విధాలుగా వంద టూల్స్ క్రియేట్ చేయొచ్చు. ఇప్పటివరకు ఏంటంటే వేరే వాటి మీద ఫోకస్ చేయడం వలనో లేకపోతే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయలేకపోవడం వలనో దాని మీద ఎక్కువ మనం ప్రోగ్రెస్ చేయలేదు ఇంతవరకు. బట్ ఈ ఏఐ వాడడం వల్ల అలా ప్రోగ్రెస్ కొంచెం ఫాస్ట్గా చేయొచ్చు. ఫాస్ట్గా చేస్తే కొత్త కంపెనీస్ చాలా క్రియేట్ అవుతాయి ఓన్లీ వ్యవసాయ రంగంలోనే. అప్పుడు అటు ఫార్మర్స్ బాగుంటారు, ఇటు ఈ ఎకానమీ కూడా పెరుగుతుంది అనమాట.
ఓకే.
సో ఎన్ని పోతాయో అంతకు రెట్టింపు వచ్చే ఛాన్స్ చాలా ఉంది. కాకపోతే మనం సర్వీస్ సర్వీస్ బేస్డ్ నుంచి ఇన్నోవేషన్ బేస్డ్కి వెళ్ళాలి. నాకు ఇప్పుడు ఒకటి జాబ్ ఇస్తాడా అని ఆలోచించడం మానేసి ఇప్పుడు నేను ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేస్తాను, ఎలా బిల్డ్ చేస్తాను. ఇప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నప్పుడు నేను చాలా నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్న నేర్చుకుంటే నేర్చుకునే ప్రాసెస్లో నేను హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేస్తాను. అంటే కొత్తగా నా సొంతంగా నేను టూల్స్ బిల్డ్ చేస్తాను. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకపోయినా కానీ ఈ టూల్స్ నేర్చుకున్న దాని మీద మనం ఉద్యోగం సంపాదించవచ్చు కదా. సో ఎప్పుడైనా ఇన్నోవేషన్ పర్స్పెక్టివ్లో వెళ్తేనే మనకి ముందు ముందు ఫ్యూచర్ ఉంటుందండి.
ఓకే.
సర్వీస్ బేస్డ్ నేను ఓకే నాకు ఈ జాబ్ ఇస్తారు, నేను పది సంవత్సరాలు ఇదే జాబ్ చేసుకుంటూ కూర్చుంటా అంటే ఇంకా నడవదు అది. ఏ
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో గూగుల్ డేటా సెంటర్ వచ్చింది విశాఖ తీరంలో.
అవును
సో ఆ గూగుల్ డేటా సెంటర్ రావటం వల్ల అది ఏఐకి కనెక్టివిటీ కదా?
అంతే.
సో షూర్గా.
యా, అంటే ఏఐ కనెక్టివిటీ అంటే ఇప్పుడు ఏఐ మొత్తం డేటా కావాలి, ఆ డేటా ఒక దగ్గర ఎక్కడ దగ్గర స్టోర్ చేయాలి. ఆర్ ఇప్పుడు మనం ఏం చేసినా కానీ ఇప్పుడు మనం ఏని అడుగుతాం ఒక క్వశ్చన్, అది ఒక సర్వర్ మీద రన్ అవుతుంది, రైట్? అంటే ఇప్పుడు ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ సర్వర్స్ కావాల్సి వస్తుంది. సో ఆ డేటా సెంటర్లో ఏంటంటే ఈ సర్వర్స్ అన్నీ స్టోర్ చేసి ఉంచుతారు, డేటా స్టోర్ అవుతుంది, సర్వర్స్ ఉంటాయి. సో మనకు ఆ డేటా యాక్సెస్ చేసి ఆ సర్వర్స్ రన్ అయ్యి మనకి మనకు కావాల్సిన ఆన్సర్లు వస్తుంటాయి కదా.
అంటే భవిష్యత్తులో ఇంకా ఎక్కువ డేటా సెంటర్లు అవసరం పడుతుంది కావచ్చు.
భవిష్యత్తులో ఇంకా చాలా డేటా సెంటర్లు వస్తాయి. అండ్ మీరు చూస్తే ఇంతకుముందు చిన్న చిన్న డేటా సెంటర్లు కట్టేవాళ్ళు, ఇప్పుడు గూగుల్ చూస్తే biggest data center in the world, ఇంకా చాలా వస్తాయి.
అవును.
ఇప్పుడు జెఫ్ బెజోస్ వీళ్ళు ఏం చేస్తున్నారు, నాకు ఇక్కడ కూడా కాదు నాకు స్పేస్లో డేటా సెంటర్స్ కావాలంటారు. ఎందుకంటే ఆ డేటా సెంటర్ పెట్టాలంటే చాలా ఎనర్జీ కావాలి. సో ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? వాటర్ నుంచి, కోల్ నుంచి. మనకి ప్రైమరీగా సోలార్ వస్తుంది కానీ అంత ఎఫిషియెంట్గా రావట్లేదు, సో అది సరిపోదు మనకి. బట్ వాటర్, కోల్ ఎన్ని రోజులు మనకి ఉంటాయి? సో ఎనర్జీ దానికి పోతుంటే మన ఎలక్ట్రిసిటీ కాస్ట్ కూడా పెరుగుతుంది కదా.
అవును అవును అవును.
సో అవి లిమిటెడ్ రీసోర్సెస్. సో వాటిని డేటా సెంటర్ స్పేస్లో సోలార్ ఎనర్జీ చాలా ఫాస్ట్గా ఎక్కువ కన్జ్యూమ్, చాలా ఎక్కువ పనిచేస్తుంది అనమాట.
మరి స్పేస్లో ఏముంది రిసోర్సెస్ వాటికి? అవును. అక్కడ వాటర్ అవసరం ఉండదా?
అంటే మనకి ఎనర్జీ వస్తే చాలండి. ఇక్కడ ఏంటంటే మన స్పే మన దగ్గర అక్కడ నుంచి మన ఎర్త్కి ఎనర్జీ వచ్చే టైంకి సోలార్ ఎనర్జీ పవర్ తగ్గిపోతుంది. సో అది మనకి ఎక్కువ మెటీరియలైజ్ అవ్వదు. సో మనం ఎంత ఇన్వెస్ట్ చేసినా మనకు తక్కువ పవర్ వస్తుంది అనమాట. సో దాని అది ఎఫిషియెంట్ కాదు. అదే స్పేస్లో ఏంటంటే సోలార్ ఎనర్జీని ఎక్కువ ఆప్టిమైజ్ చేయొచ్చు, అది ఎక్కువ వస్తే కావాల్సిన డే ఎనర్జీ మొత్తం దాని నుంచే ఉంటుంది.
ఓకే ఓకే.
సో మనకి ఇక్కడ ఏంటంటే
అంటే నేను విన్నది ఏంటంటే ఆ డేటా స్టోర్ చేసేటువంటి ఆ బాక్సులు ఏవైతే ఉంటాయో దాన్ని కూల్ చేయాలి, కూల్ చేయాలంటే ఎక్కువ వాటర్ కావాలి అంటారు.
కూలింగ్కి కూలింగ్కి వాటర్ ఒకటే కాదండి, వేరే లిక్విడ్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
కూలింగ్కి మాత్రమే కాదు వాటర్, కూ మెయిన్ వాటర్ ఎనర్జీ పరంగా మనం వాడుతున్నాం as of now, hydro electricity పరంగా కానీ అలా కానీ ఇలా.
ఓకే.
యా యా సో అన్నిటికన్నా ముఖ్యమైనది ఎనర్జీ, అది లిమిటెడ్ ఫ్యాక్టర్. సో ఇప్పుడు ఇంకా చాలా డేటా సెంటర్లు వస్తాయి. మీరు చూస్తే గూగుల్ రాగానే ఇంకొక త్రీ డేటా సెంటర్స్ అనౌన్స్ చేశారు ఏపీలో, రైట్? సో ఏంటంటే వస్తూనే ఉంటాయి, కాకపోతే మనకి అది లిమిటెడ్ రీసోర్సెస్ వల్ల చాలా ఇష్యూస్ కూడా ఉంటాయి.
ఓకే. అంటే ఏఐని వాడుతున్న కొద్దీ డేటా సెంటర్ల అవసరం పెరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, అవసరం పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు చాలామంది వాడలేదు, ఏ ఏ కానీ జనరల్గా వాడలేదు. సో ఏంటంటే ఎక్కువ డేటా లేదు, ఎక్కువ క్వశ్చన్స్ అడగలేదు, ఏం జరగలేదు కదా. సో
ఇప్పుడు ఈ వన్ ఇయర్ నుంచే ఏఐ విప్లవం అనేది స్టార్ట్ అయింది.
అవును, ఇవన్నీ ఇంకా ముందు ముందు ఇంకా చాలా పోతుందండి. ఇప్పుడు మొత్తం కంప్యూటేషన్ అవుతుంది. ఇప్పుడు ఒకప్పుడు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ల్యాప్టాప్ మీద చేసే టాస్క్లు చాలా వరకు కూడా ఆటోమేట్ చేసేయచ్చు. సో ఇవన్నీ ఆటోమేట్ చేయాలంటే సర్వర్ మీద రన్ అవ్వాలి. సో సర్వర్ మీద రావాలంటే ఇంకా నాకు చాలా సర్వర్లు కావాలి.
ఓకే.
సో ఇంకా అసలు దీనికన్నా పది రెట్లు డేటా సెంటర్లు వస్తాయనేది నా ప్రిడిక్షన్.
ఇంకొకటి అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ అని చెప్పి ఈ పదం ఎక్కువ వినిపిస్తుంది.
అవును.
ఏంటి దీన్ని కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో క్వాంటమ్ కంప్యూటింగ్ ఏంటంటే ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్. ఇప్పుడు మన హ్యూమన్ బ్రెయిన్కి కానీ మన సర్వర్స్కి కానీ, అంటే ఒక పని చేయాలనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దానికి కొంచెం కాంపిటీషన్ కావాలి.
అవును.
ఓకే, సో మన దగ్గర ఎంత కాంపిటీషన్ ఉన్నా, ఎక్కువ కాంపిటీషన్ ఉన్నా కానీ వాటన్నిటికీ ఒక పెద్ద టాస్క్ అది చేయడం అనేది అంత ఈజీ కాదు. ఓకే, క్వాంటమ్ కంప్యూటింగ్ మనకు ఒకసారి వర్కౌట్ అవ్వడం స్టార్ట్ అయితే చాలా పెద్ద టాస్క్లు కానీ, ఓకే చిన్న టాస్క్లు చాలా ఎఫిషియెంట్గా కానీ అవడం జరుగుతుంది. సో దానివల్ల ఎఫిషియన్సీ చాలా పెరుగుతుంది అండ్ దానివల్ల వచ్చే అవుట్పుట్స్ అసలు ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. So quantum computing is very hard to achieve. అది వస్తే మాత్రం ఒక రెవల్యూషనరీ అవుతుంది. మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిఎన్ఏ డేటా ఉంది, మన చాలా డేటా ఉంది. ఆ డిఎన్ఏ డేటాను డీకోడ్ చేసి ఆర్ మొత్తం చేయాలి అంటే ఆర్ మన బాడీలో చాలా ప్రోటీన్ బేస్డ్ డేటా కూడా అన్నీ ఉంటాయన్నమాట. వాటిని సాల్వ్ చేస్తే మనకు చాలా హెల్త్ డిసీజెస్ సాల్వ్ అయిపోతాయి.
ఓకే.
మెడిసిన్స్ ఇవి లేకుండా చాలా వరకు సాల్వ్ అయిపోతాయి. కానీ అది సాల్వ్ చేయాలంటే మన నార్మల్ కంప్యూటింగ్ వల్ల అవ్వట్లేదు. ఓకే, సో ఎక్కువ హై లెవెల్ సూపర్ కంప్యూటర్ టైప్లో ఉంటేనే మనకి అవి రన్ అవుతాయి అన్నమాట. సో అలాంటి అంత
అసలు క్వాంటమ్ కంప్యూటింగ్ అటు యూఎస్ఏలో నడుస్తుందా ప్రజెంట్?
చాలా కంపెనీస్ ఉన్నాయండి. సో ఎవరు ఏంటంటే సాల్వ్ చేయలేదు, ఇంకా మొత్తం బిల్డ్ అవుతుంది, ప్రోగ్రెస్ చేస్తున్నారు.
ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఏఐ కూడా చూసారనుకోండి, యాభై సంవత్సరాల నుంచి ఉంది, పనిచేస్తుంది యాభై సంవత్సరాల నుంచి. బట్ ఈ రోజు పనిచేసినంత ఎఫిషియెంట్గా చేయలేదు కదా. సో ముందు ముందు ఏంటంటే క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా చాలా ప్రోగ్రెస్ నడిచింది. సో ఏదో ఒక రోజు ఇంత ఎఫిషియెంట్గా పనిచేస్తుంది. సో ఆ రోజు మాత్రం మనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది లైఫ్లో అలా అని.
ఓకే.
యా
యా. ఇంకొకటి, ఇప్పుడు టెక్నాలజీ ఇంత ఈ స్థాయిలో పెరుగుతున్న నేపథ్యంలో సో భవిష్యత్తుని ఒకసారి అంచనా వేస్తే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ ఆయా రంగాలు ఎట్లా ఉన్నాయి, సో అప్కమింగ్ ఇయర్స్లో ఎట్లా ఉండబోతుంది అంటారు?
యా ఇది ఇది వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. నా ప్రెడిక్షన్ ఏంటంటే ఇప్పటి వరకు మనం చేసిన పెద్ద కం బిల్డ్ చేసిన పెద్ద కంపెనీస్ కానీ, వచ్చిన పెద్ద యాప్స్ కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టాప్ కంపెనీస్ ఏంటి అండి, గూగుల్, ఫేస్బుక్, అమెజాన్, యాపిల్ ఇలాంటివి కదా, నెట్ఫ్లిక్స్. సో ఇవి చూస్తే ఇవి ఎంత పెద్ద ప్రాబ్లమ్ సాల్వ్ చేసాయి ప్రపంచంలో, చాలా ఇంప్రూవ్ చేశాయి లైఫ్ని, చాలా ఇంప్రూవ్ చేశాయి, అందులో డౌటే లేదు. But health care problem solve చేశాయా? లేదు. ఫార్మింగ్ ప్రాబ్లమ్ సాల్వ్ చేశాయా? లేదు. ఏం చేసే లేదు. సో మన ముందు కంటెంట్ పెడతాయి, మనం చూస్తూ ఉండాలి, వాళ్ళకి డబ్బులు వస్తూ ఉంటుంది. సో ఒక హ్యూమన్ని ఒక ప్రొడక్ట్ లాగా చేసి అవి డబ్బులు సంపాదిస్తున్నాయి, తప్పులేదు, అది మనకి హెల్ప్ చేస్తే మనం చేస్తున్నాయి.
ఓకే.
బట్ మొత్తం ప్రోగ్రెస్ మొత్తం దాని మీదే ఉంది లాస్ట్ టూ డెకేడ్స్లో. అసలు రియల్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు సాల్వ్ అవ్వలేదు. సో ముందు ముందు అది సాల్వ్ అవ్వకపో అవ్వకపోవడానికి కూడా రీజన్ ఏంటంటే వెరీ హార్డ్ అనమాట. సో ఈ జనరేటివ్ ఏఐ రావడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యి దాని మీద ఎక్కువ ప్రోగ్రెస్ ఉంటుంది. అండ్ మనం ఫోన్ వాడే విధానం కాడ నుంచి మనం పనులు చేసే విధానం కాడ నుంచి అన్ని విధాలు మారుతాయని నా ప్రిడిక్షన్.
హ్మ్. నేను ఒక వీడియోలో చూశాను.
అవి
మన మీకు ఆహ్, మల్లారెడ్డి గారు ఒక ఒక వీడియోలో అంటారు, మనం తీసుకు ఏ ఫుడ్ తీసుకుంటున్నామో, మనకి ఏ జబ్బులు ఉన్నాయో, ఆ, మన జీవన విధానం ఏ విధంగా ఉందో అవన్నీ ఏఐకి ఇచ్చేస్తే మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతామో మన డెత్ డే కూడా ఏఐ చెప్తుంది అని చెప్పేసి ఆయన ఒక వీడియోలో అన్నారు. అదే నిజమేనా? అది అట్లా ఉండే అవకాశం ఉందా?
అంటే మరీ ఎగ్జాక్ట్ డెత్ డే చెప్పలేదేమో కానండి, ఈ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తో చాలా చాలా ప్రిడిక్షన్స్ చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ వాచ్ ఉందనుకోండి, మన సెన్సార్స్ ఆ డేటా మన హార్ట్ బీట్ వీటన్ని రికార్డ్ చేస్తుంది.
హ్మ్.
ఇంకొన్ని ఇంకొన్ని అలా ఇంకొంచెం డేటా వచ్చిందనుకోండి, మనం సెన్సార్స్ వాడి డేటా గ్యాదర్ చేసి ఏఐని ఒక బ్రెయిన్ లాగా వాడి మనం చాలా వరకు చాలా విషయాలు ప్రెడిక్ట్ చేయొచ్చు.
ఓకే.
అట్లీస్ట్ ప్రెడిక్షన్ కాకపోయినా ప్రివెంట్ చేయొచ్చు.
అంటే ముందు ముందు ఆ విప్లవం వచ్చే అవకాశం ఉండొచ్చు అంటారు.
ఉండదు, ఉంది, లేదని కాదు.
హ్మ్.
మరీ డెత్ డేని అంటే ఇంటెంట్ ఏంటంటే అంత అంత పవర్ఫుల్ అని చెప్దామని చెప్పుంటారు, బట్ ఆ లెవెల్ పవర్ఫుల్ అయితే రాగలిగే ఛాన్స్ ఉంది.
ఎస్. యా.
సో నేను ఇంకోటి ఏం చెప్దాం అనుకున్నా అంటే, సో ఇంత ఛాన్స్ ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఆలోచించాలి, దీన్ని మనం ఎలా క్రియేట్ చేయాలని ఆలోచించాలి. అది వస్తుందిలే ఏదో ఒక రోజు అయిద్దిలే అంటే మాత్రం that's not మన ఎకానమీ ముందుకెళ్ళదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది నేను ఎందుకు చేయకూడదు, ఓకే, are మన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్ మనం ఎందుకు సాల్వ్ చేయకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు చాలా కష్టం అండి, ప్రోగ్రామ్ రాయడం అంటే కష్టం, ఒక కంపెనీ క్రియేట్ చేయాలంటే కష్టం, ఓకే, ఒక యాప్ ఒకటికి ఇవ్వాలంటే కష్టం, అన్నీ కష్టం, అంత ఈజీ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చాలా స్కిల్స్ కావాలి.
సో క్రియేట్ చేయడంతో పాటు ఇంకొకటి మనకి భవిష్యత్తులో వచ్చే డిసీజెస్ను కూడా ముందే ఐడెంటిఫై చేసే పరిస్థితి రావాలి.
వస్తుంది. అదే ఇప్పుడు అలా అది ఎలా వస్తుందని మీరు ఆలోచించారనుకోండి, అంటే ఒక లెవెల్ ఆఫ్ ఎకోసిస్టమ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భవిష్యత్తులో డేటా అంటే డిసీజెస్ని ప్రెడిక్ట్ చేయాలి అంటే
సో పలానా మనిషికి పలానా సంవత్సరంలో ఈ నలభై ఐదు సంవత్సరాల వయసులో గుండెపోటు వచ్చిందనుకోండి, ముప్పై సంవత్సరాల వయసులోనే ఇతనికి ఆ భవిష్యత్తుని ఊహించే పరిస్థితి ఉంటుందా?
అంటే అప్పుడు ఉన్నప్పుడు ముప్పై సంవత్సరాలు నేను ఆ డేటా నా దగ్గర ఉన్నప్పుడు అంటే నేను ముందే ముప్పై ఒకటో సంవత్సరం నువ్వు ఇది చేయొద్దని చెప్తాను కదా.
హ్మ్.
అంటే ఇప్పుడు అలా రావాలంటే ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తో వెళ్ళాలి. ఇప్పుడు అంటే నేను ఒక నా
ఇప్పుడు థర్టీ ఇయర్స్ ఉన్నప్పుడు అతని జీవన విధానం ఎట్లా ఉందో దాన్నే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి.
ఎగ్జాక్ట్లీ అది అలా అది ఒక విషయం. ఇప్పుడు నా ఇప్పుడు నేనే అనుకోండి, నేను థర్టీ టూ ఇయర్స్ అనుకోండి, ఓకే, సో నేను ఫార్టీ ఇయర్స్లో ఎలా ఉంటాను అని ఒక మిషన్ ప్రెడిక్ట్ చేయాలి అంటే నా గురించి అంత డేటా మొత్తం ఆ మెషిన్ దగ్గర ఉండాలి. అండ్ ఆ మె మెషిన్కి ఇనఫ్ క్యాపబిలిటీస్ ఉండాలి. అంటే ఓకే ఇవన్నీ ఆలోచించి నేర్చుకునే విధానం. సో అది ఎప్పుడు వస్తుందంటే హెల్త్ కేర్లో చాలా రీసెర్చ్ పెరిగి, ఓకే, ఒక రీసెర్చ్ పెరిగి చాలా వరకు డేటా సెట్స్ క్రియేట్ చేసి ఆ ఆ మోడల్ని ట్రైన్ చేస్తేనే అలా అవుతుంది అనమాట.
హ్మ్.
వస్తుంది, కానీ చాలా ప్రోగ్రెస్ అయితే అది వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ ప్రోగ్రెస్ మనం చేస్తామా are you know America China దేశాలు చేస్తాయా? ఎవరు చేస్తే మొత్తం డబ్బులు వాళ్ళకే వస్తాయి, అంతే కదా. సో నా పాయింట్ ఏంటంటే అది అవుతుంది, సమ్ ఆర్ the other అవుతుంది, కష్టం బట్ అవుతుంది. బట్ మనం ఈ టైంలోనే మన గవర్నమెంట్స్ కానీ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్స్ కానీ ఎవరైతే కానీ వీటిని ఎలా చేయాలి, వీటిని మనం ఎలా లీడ్ చేయాలి, మనం ఎలా ఇన్నోవేట్ చేయాలి అనేది అద ఆ విధంగా వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. అది నేను చెప్దాం అనుకున్నాను.
Yeah yeah thank you very much Rohit. మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you.
Thanks అండి.